మహాగణుడు మహోన్నతుడైన క్రీస్తు యేసు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నానండి. మరొక వాక్యాన్ని చదువుకుని ధ్యానం చేసుకుందాం. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం చదువుదాం. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. ఈ వచనాన్ని మనం ధ్యానం చేసినట్లయితే ఈ వచనంలో యాకోబు ఏ విషయం గురించి మాట్లాడుతున్నాడంటే తగ్గింపును గురించి మాట్లాడుతున్నాడండి. తగ్గింపు జీవితం కలిగి ఉండటం అంటే మన జీవితంలో నిజంగా ఒక శ్రేష్టమైన లక్షణం అండి. తగ్గింపు జీవితం ద్వారానే కదా ఒక వ్యక్తి హెచ్చించబడతాడు. దేవుని ఎదుట మనం ఎప్పుడూ కూడా తగ్గించుకునే జీవించాలండి. తగ్గింపు జీవితం అంటే నేను తగ్గించుకునే ఉంటున్నానండి అని పెదవులతో చెప్పటం కాదండి. తగ్గింపు జీవితాన్ని మన క్రియల్లో చూపించాలి. తగ్గింపు జీవితం ద్వారానే కదా మనం ఎంతగానో హెచ్చించబడతాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి తగ్గింపు జీవితం అంటే ఎలా ఉంటుందో మూడు విషయాలు ధ్యానం చేద్దామండి. మొదటిగా మత్తయి సువార్త 15వ అధ్యాయం 27వ వచనాన్ని చదువుతాను. మత్తయి సువార్త 15వ అధ్యాయం 27. ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును గదా అనేను. 28 కూడా చదువుతాను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఈ వచనాల్లో మనం గమనిస్తే తూరు సీదోనుల ప్రాంతం నుండి ఒక స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా, నా కుమార్తెకు దెయ్యం పట్టింది, చాలా బాధపడుతుంది, దయచేసి స్వస్థపరచవా అని అడుగుతుందండి. అయితే యేసు ప్రభు వారు ఆమెను పట్టించుకోలేదు, కాసేపు పరీక్షించాడనమాట. ఎలా అంటే, అమ్మా, నేను ఇశ్రాయేలు కొరకు వచ్చాను కానీ అన్యజనుల కోసం రాలేదు. పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయటం ఏమాత్రం యుక్తం కాదు అన్నాడండి. దానికి ఆ స్త్రీ కోప్పడకుండా ఏమందంటే, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా యజమానుల బల్ల మీద నుండి పడే రొట్టు ముక్కలు తింటాయి కదా అని ఎంతో తగ్గించుకుని సమాధానం ఇచ్చిందండి. ఆమె తగ్గింపును మెచ్చుకున్నటువంటి ప్రభు, ఆమె హృదయంలో ఉన్న దీనత్వాన్ని చూసినటువంటి ప్రభు వెంటనే తన కుమార్తెను స్వస్థపరిచి, అమ్మా, నీ విశ్వాసం చాలా గొప్పది అని కూడా ప్రశంసించాడు. దేవుని బిడ్డలారా, అంటే తగ్గింపు అంటే మన నిజ స్థితిని, మన ఉన్న స్థితిని ఒప్పుకోవటమే తగ్గింపు జీవితం అండి. ఆమె తగ్గించుకుంది కాబట్టే వెంటనే తన కుమార్తె స్వస్థత పడింది. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఎంతోమంది భక్తులండి తగ్గించుకుని ఉన్నతమైన స్థితికి హెచ్చించబడ్డారు. 22వ కీర్తన 6వ చరణంలో దావీదు పురుగుతో పోల్చుకుని తగ్గించుకున్నాడండి. ఆదికాండం 18వ అధ్యాయం 27వ వచనంలో అబ్రహాము దుమ్మి ధూళి బూడిదతో తను తాను పోల్చుకున్నాడండి. అందుకే అబ్రహాం విశ్వాసులకు తండ్రిగా ఆశీర్వదించబడ్డాడు. కాబట్టి తగ్గింపు అంటే మన నిజ స్థితిని, ఉన్న స్థితిని ఉన్నట్టుగా ఒప్పుకోవటమే తగ్గింపండి. రెండవదిగా లూకా సువార్త 18వ అధ్యాయం 10 నుంచి 14 వచనాలు మనం ధ్యానం చేస్తే, లూకా సువార్త 18వ అధ్యాయం 10 నుంచి 14 వచనాలు ధ్యానం చేస్తే, అక్కడ ప్రార్థన చేయటానికి ఇద్దరు వ్యక్తులు దేవాలయానికి వెళ్ళటం చదువుతాం. ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు ప్రార్థన చేస్తూ ఎన్నో గొప్ప గొప్ప విషయాలు చెప్పుకుంటున్నాడండి. తను తను గొప్పగా చెప్పుకుంటున్నాడండి. నేను అలాంటి వాళ్ళలాగా లేను, ఇలాంటి వాళ్ళలాగా లేను అని చెప్పుకుంటూ అందరితో పోల్చుకుంటున్నాడు. ఈ సుంకరిలాగా కూడా నేను లేను అని అందరినీ చాలా చులకనగా మాట్లాడటం మొదలుపెట్టాడండి. అయితే సుంకరైతే తన పాపాన్ని ఒప్పుకుంటూ, దేవా పాపి నేను, నన్ను కరుణించువా అని ప్రార్థన చేశాడండి. చివరికి సుంకరి ప్రార్థన అంగీకరించబడింది, పరిసయ్యుడు ప్రార్థన తిరస్కరించబడింది. ఇక్కడ మనం గమనించినట్లయితే తగ్గింపు జీవితం అంటే ఇతరులను చులకనగా చేసి మాట్లాడటం కాదు, ఇతరులను తృణీకరించడం కానే కాదు దేవుని బిడ్డలారా. అందుకే యేసు ప్రభువారు మార్కు సువార్త 12 అధ్యాయం 31 వచనంలో అంటారు కదా, నిన్ను వలే నీ పొరుగు వానిని ప్రేమించాలి. అంటే తగ్గించుకోవటం అంటే ఇతరులను ప్రేమించటం, ఇతరులకి గౌరవం ఇవ్వటం, ఇతరులను చులకనగా ఎంచకుండా ఉండటమే నిజమైన తగ్గింపు దేవుని బిడ్డలారా. మూడవదిగా మనం గమనించినట్లయితే యోహాను సువార్త 13 అధ్యాయం 3 నుంచి 14 వచనాలు, మీకు సమయం ఉన్నప్పుడు తప్పకుండా ఈ వచనాలు చదివే ప్రయత్నం చేయండి. యోహాను సువార్త 13 అధ్యాయం 3 నుంచి 14 వచనాలు. ఈ వచనాలు మనం చదివినట్లయితే యేసు ప్రభు వారు కూడా ఎంతో తగ్గించుకున్నటువంటి విషయాన్ని మనం అక్కడ చదువుతామండి. ఆయన బోధకుడి స్థానంలో ఉండి కూడా లేచి తను తాను తగ్గించుకుని శిష్యులందరి పాదాలు కడిగాడండి. అందుకే అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీ పత్రిక 2 అధ్యాయం 6 నుంచి 7 వచనాల్లో అంటాడు, ఆయన దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు అని చెప్తాడండి. ఒక్కోసారి యజమానుడు కూడా దాసుని పని చేయవలసి వచ్చినప్పుడు అండి సిగ్గుపడకుండా చేయటమే నిజమైన తగ్గింపు దేవుని బిడ్డలారా. మూడు సంగతులు మరి ఈ సమయంలో ధ్యానం చేస్తాం. తగ్గింపు అంటే మన స్థితిని ఉన్నది ఉన్నట్లుగా ఒప్పుకోవటం, అబద్ధాలు చెప్పుకుని గొప్పలు చెప్పుకుని ఇతరులను చులకనగా ఎంచడం కాదండి. ఉన్నది ఉన్నట్లుగా మన స్థితిని ఒప్పుకోవటం నిజమైన తగ్గింపు. రెండవదిగా ఇతరులను తృణీకరించకుండా ఇతరులకు విలువనివ్వటమే నిజమైన తగ్గింపు. అంటే మనల్ని ప్రేమించుకున్నట్లుగా ఇతరులను ప్రేమించుకోవటమే నిజమైన తగ్గింపు అండి. అలాగే మూడవదిగా యజమాని స్థానంలో నుండి దాసుని స్థానంలోకి మారటమే నిజమైన తగ్గింపు దేవుని బిడ్డలారు. దేవుని చేత మనం హెచ్చించబడాలి అంటే మనల్ని మనం తగ్గించుకుని ప్రభు పని, ప్రభు పరిచర్య చేయాలండి. కాబట్టి ఉదయకాల సమయంలో ఏం మాట్లాడుకుంటున్నాం? మాటల తగ్గింపు కాదు, క్రియారూపకమైన తగ్గింపు దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. మరి ఉదయకాల సమయంలో ఈ వాక్యాన్ని వినుచున్న నీ హృదయంలో, నా హృదయంలో, నీ జీవితంలో, నా జీవితంలో అలాంటి ఉన్నతమైన జీవితాన్ని ప్రభు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. God bless you.